ద్వారా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కొట్లాడినది ఏ ఒక్క వ్యక్తి కాదు, ప్రజలమైన మనమందరం కొట్లాడితేనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. మనం కొట్లాడి తెచ్చుకున్న ఈ రాష్ట్రంలో మనం రెండు విషయాలు ప్రధానంగా అడగవలసి ఉంది. మొట్టమొదటగా తెలంగాణ రాష్ట్ర సాధన జరిగిన తర్వాత ఉద్యమ ఆకాంక్షల సాధనకు ప్రాధాన్యతనివ్వాలని మనం ప్రధానంగా అడగవలసిన అవసరం ఉంది. రెండవది, తెలంగాణ ఉద్యమం కోసం చాలామంది త్యాగాలు చేసి పోరాటం చేసిండ్రు. ఆ త్యాగాలు చేసి పోరాటం చేసిన వాళ్ళందరినీ కూడా ఇవాళ ఆదుకోవలసిన అవసరం ఉంది. ఈ రెండు ఇవాళ కీలకమైన కర్తవ్యాలు. మొట్టమొదట ఇది ప్రజలందరి కృషి వల్ల వచ్చిందని చెప్పాలి అంటే మనం అందరం సంఘటితంగా నిలబడి తెలంగాణ చరిత్ర గురించి జరుగుతున్న వక్రీకరణలను మనం సరిచేయాలి. కొంతమంది దృష్టిలో ఒక్కరి వల్లనే తెలంగాణ వచ్చింది, సావు నోట్లో తలకాయ పెట్టి మేము తెలంగాణ తెచ్చినామని చెప్తుంటారు. అది వాస్తవం కాదు. అనేక మంది బలిదానాల పునాదుల మీద ఏర్పడిన రాష్ట్రం ఇది, ప్రజల త్యాగాల వల్ల ఏర్పడినటువంటి రాష్ట్రం ఇది. ఈ విషయాన్ని మనం ఇవాళ ప్రధానంగా ఎత్తి చూపాలి. ఇది మన మొట్టమొదటి బాధ్యత. మన రెండవ కీలకమైన బాధ్యత ఏంటంటే, ఈ ఉద్యమం కోసం ఇంతమంది త్యాగం చేసిండ్రు కాబట్టి, ఇవాళ చితికిపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళని ఆదుకోవటానికి ప్రభుత్వం పూనుకోవాలి అని మనందరం కూడా అడగాలి. ఉమ్మడిగా అందరం కలిసి అడగవలసింది ఉద్యమకారులను ఆదుకోవాలి. దానికోసం కమిటీ వేయండి, గుర్తించండి, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఉద్యమకారులను ఆదుకోమని చెప్పి వాళ్లకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని చెప్పి ఇవాళ మనం అడగాల్సింది మన రెండవ డిమాండ్. కానీ చాలా కీలకమైన మూడో విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఈ రాష్ట్రాన్ని కేవలం ఏదో భౌగోళిక రాష్ట్రం వస్తే చాలు అని మనం అనుకోలేదు. తెలంగాణ వస్తే జీవితాలు బాగుపడతాయి అనుకున్నాం, ప్రజలు బాగుపడతారనుకున్నాం. అందుకని వచ్చిన రాష్ట్రంలో ఉద్యమ ఆకాంక్షల వెలుగులో అభివృద్ధి జరగాలని కూడా మనం కోరుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్యమ ఆకాంక్షల సాధన కోసం కూడా మనందరం సంఘటితం కావాలి, ఐక్యంగా నిలబడి మనం పోరాటం చేయాలి. ఈ ప్రయత్నం చాలా కష్టమైనటువంటి పని, కానీ మనం బాధ్యత తీసుకొని అందరం కలిసి ఒక తాటి మీదకి వచ్చి చేయగలిగితే తప్ప ఇది ఫలితం రాదు అని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకని ఐక్యం కావాలి. ఐక్యంగా నిలబడి డిమాండ్ల సాధన కోసం ఒక ప్రయత్నాన్ని మనం సీరియస్గా చేయవలసిన అవసరం ఉంది. ఆ ప్రయత్నంలో తప్పకుండా భాగమవుతామని, ఈ కృషిని ముందుకు తీసుకుపోవటానికి తప్పకుండా మీ అందరి వెంట తెలంగాణ జనసమితిగా నేను కానీ తప్పకుండా ఉంటామని సందర్భంగా హామీ ఇస్తూ, ఈ విషయాలపై మరొకసారి మళ్ళీ మనం కూలంకుషంగా మాట్లాడుకుందాం.
ఈ సమయంలో ఈ చలిలో ఇంకా ఇంతకంటే విపులంగా మాట్లాడటం కూడా అవసరం లేదని నేను భావిస్తున్నా. అందరికీ తెలిసిన వాస్తవాలే, వీటిని మనం దృష్టిలో పెట్టుకొని అందరం ఐక్యంగా ముందుకు సాగుదామని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ.